హాయ్ అండి, this is Turaga Sriram, cricket analyst. రేపటి నుంచి T20 series ఇంగ్లాండ్తో స్టార్ట్ అయిపోతుంది. మరి ఆస్ట్రేలియాతో టెస్ట్ మ్యాచ్ల సిరీస్ అనుభవం తర్వాత, అంతకుముందు న్యూజిలాండ్తో అనుభవం తర్వాత, దానికి ముందు ఇంకా కొన్ని అనుభవాల తర్వాత మన వాళ్ళ యాటిట్యూడ్ ఇప్పుడు ఎలాగుంది, ఎలా ఉండాలి? వరల్డ్ కప్ గెలిచిన టీము ఆ జోష్ అంతా కోల్పోయిన తర్వాత లేటెస్ట్గా సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో సౌత్ ఆఫ్రికాలో గెలిచిన ఆ స్పిరిట్ ఈ టీంకి వస్తుందా, లేదా ఆస్ట్రేలియా సిరీసు లేదంటే న్యూజిలాండ్ సిరీసు ఇచ్చిన ఏవైతే కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయో అవి ఏమన్నా ఈ టీం మీద ప్రభావం చూపిస్తాయా? దీని గురించి అసలు మన గేమ్ ప్లాన్ ఎలా ఉంటే బాగుంటుందని మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు, దాంతోపాటు బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తుంటాయి. వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన రివ్యూలు, అలాగే పొలిటికల్ రివ్యూలు, సినిమాలకు సంబంధించిన రివ్యూలు, ఆధ్యాత్మిక భక్తి సంబంధమైన అంశాలు, ఇక అలా అనేకమైన అంశాలు వస్తుంటాయి. సో వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మాకు ఓన్లీ క్రికెట్ మాత్రమే ఇంట్రెస్ట్ ఉంది అనేవాళ్ళు cricket వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు అసలు ఒక పక్కన బజ్బాల్ అని చెప్పి ఇంగ్లాండ్ ఆడుతున్న టైంలో మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి? మన యాటిట్యూడ్ అంతా కూడా సూర్యకుమార్ నేతృత్వంలో అది స్కై బాల్ యాటిట్యూడ్ అయిపోయింది. అంతకుముందే వరల్డ్ కప్ నుంచే మనం మొదలు పెట్టేసాం. యాక్చువల్గా లాస్ట్ ఐపీఎల్లో ఇది మన స్కై బాల్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడు మొదలైందంటే ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ టీం తరపున అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఆడుతున్నప్పటి నుంచి కూడా మొత్తం T20 ఫార్మాట్నే మార్చేశారు ఇద్దరు, ట్రావిస్ హెడ్ అలాగే అభిషేక్ శర్మ. సో అలాంటి అభిషేక్ శర్మ ఈరోజు మన టీంలో ఉన్నాడు. సో ఇప్పుడు మనం స్కై బాల్ గేమ్ ఆడుతూ ఉండటంలో ఏ సందేహం అక్కర్లేదు. స్కై బాల్ గెలుస్తుందా, బజ్ బాల్ గెలుస్తుందా అనేది ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా చర్చ జరుగుతోంది. సో ఏదన్నా ఇప్పుడు మన గేమ్ ప్లాన్ ఎలాగ ఉండాలి, మన ఉన్న టీంలో బెటర్ 11 మనం సెలెక్ట్ చేసుకుని ఆ బెటర్ 11లో నుంచి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది ఆలోచిస్తే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ టాస్ గెలిస్తే ఒక రకంగా ఇండియా పిచ్లన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే రకంగా ఉంటాయి, కానీ ఎక్కడ కూడా అద్భుతంగా ఏదో ఫాస్ట్ బౌలింగ్ వచ్చే పడిపోయి విపరీతంగా ఫాస్ట్ పిచ్చులుండి అట్లాంటివి ఏమి ఉండవు. కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ శాతం బ్యాటింగ్కి అవకాశం ఉండే పిచ్చులు ఉంటాయి, కాస్త కోస్త స్పిన్కి ఖచ్చితంగా అవకాశం ఉండే పిచ్చులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఫస్ట్ తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటంటే టాస్ గెలిస్తే ఖచ్చితంగా బ్యాటింగ్ తీసుకోవాలి ఫస్ట్. పిచ్ సంగతి పక్కన పెట్టేసి కూడా మామూలు అంటే విదేశీ పిచ్లు అయితే ఆ పిచ్లు ఎలా పెర్ఫామ్ చేస్తాయి ఏంటి దాని మీద స్టడీ చేసి ఇదంతా ఉండొచ్చు. కానీ ఇండియన్ పిచ్చెస్ మీద అది కూడా మనం చేస్ చేయడానికన్నా కూడా మనం ఇప్పుడు మన T20 players అందరూ ఉన్న పరిస్థితుల్లో ఫస్ట్ 6 అవర్స్లో పవర్ ప్లేలో ఎక్కువ కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పిచ్ ఫ్రెష్గా ఉన్న టైంలోనే ఆ పవర్ ప్లేని మనం క్యాష్ చేసుకునే విధంగా ఒక మంచి స్కోర్ని అవతల వాళ్ళకి ఇచ్చి వాళ్ళ మీద ఒత్తిడి పెంచే విధంగా మన గేమ్ ప్లాన్ ఉండడం అనేది బెటర్. సరే, ఎక్స్ట్రాడినరీగా ఎక్కడన్నా పిచ్ ఏదన్నా ఫాస్ట్ బౌలింగ్ విపరీతంగా అనుకూలిస్తుంది అనుకుంటే అక్కడేమో, లేదంటే అక్కడ ఏదైనా వాతావరణం మార్పులు సంభవించి ఎక్కడన్నా వాన పడ్డం కానీ అలాంటివి ఏమైనా జరిగితే తప్ప ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవడం అనేది ఉత్తమం. ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవాలి. ఫస్ట్ పవర్ ప్లేలో మ్యాక్సిమం ఎన్ని రన్లు వికెట్లు పడకుండా ఎన్ని రన్లు మ్యాక్సిమం కొట్టగలో అంత ప్రయత్నం చేయాలి. సంజు శాంసన్, అభిషేక్ శర్మ వీళ్ళిద్దరు ఓపెనింగ్ జోడీ కనుక కుదురుకోగలిగితే ఫస్ట్ పవర్ ప్లేలో మాత్రం పవర్ ప్లేలో ఉన్న 6 ఓవర్స్ వికెట్ పడకుండా సంజు శాంసన్, అభిషేక్ శర్మ కనుక వికెట్ పడకుండా కనుక ఆడగలిగితే మనకి మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వస్తుంది. ఆ ఓపెనింగ్ పార్ట్నర్షిప్తో పాటు పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు వస్తాయి. ఈ స్ట్రాటజీని పట్టుకుని ఇక్కడి నుంచి అక్కడి నుంచి మన వాళ్ళు మిగతా వాళ్ళందరూ అందుకుని ఆ స్పీడ్ని కంటిన్యూ చేసి ఒక మంచి స్కోర్ ఇచ్చి అవతల వాళ్ళని బెంబేలెత్తే స్ట్రాటజీ ఏదైతే ఉందో దాన్ని ఎన్నుకోవడమే ఉత్తమమైన మార్గం. సో ఒకవేళ వీళ్ళిద్దరిలో ఎవరన్నా అవుట్ అయినా కూడా వన్ డౌన్లో తిలక్ వర్మను పంపించి, సెకండ్ డౌన్లో నితీష్ కుమార్ రెడ్డిని పంపించి, థర్డ్ డౌన్లో మిస్టర్ 360 సూర్యకుమార్ యాదవ్, తర్వాత ఫోర్త్ డౌన్లో హార్దిక్ పాండ్యా, ఫిఫ్త్ డౌన్లో రింకు సింగ్. ఇక్కడ వరకు ఎక్కడా కూడా పట్టు వదలకుండా మనం గనక బ్యాటింగ్ అసలు వికెట్లు నిలబెట్టుకుంటూ మన వాళ్ళు కానీ చేయగలిగితే ఈ రింకు సింగ్ వరకు 15 ఓవర్లు దాటించగలిగితే అప్పటికే మనకి మంచి స్కోర్ వస్తుంది. లాస్ట్ 5 ఓవర్స్ రింకు సింగ్ ఇంకా ఎలా ఆడతాడనేది చెప్పక్కర్లేదు మనం. ఆ తర్వాత ఒకవేళ అక్కడ మనం ఆ రింకు సింగ్ తర్వాత ఒకవేళ అక్షర్ పటేల్ ఆడాల్సి వచ్చినా, లేదంటే వాషింగ్టన్ సుందర్ ఆడాల్సి వచ్చినా, ఇద్దరు ఎవరు వచ్చినా కూడా అక్కడ దాకా వచ్చేసరికి వాళ్ళకు ఒక 3 ఓవర్లు మాత్రం ఉండే పరిస్థితి మాత్రమే ఉంటే కనుక మంచి స్కోర్. అంటే ఇప్పుడున్న మన పరిస్థితుల్లో 200 ప్లస్ లేదంటే అరౌండ్ 200 అయితే ఖచ్చితంగా ఉంటేనే ఇంగ్లాండ్కి మనం ఒక మంచి ఛాలెంజ్ విసరగలం. ఎందుకంటే ఇంగ్లాండ్ టీం తక్కువ అంచనా వేయడానికి లేదు, చాలా మంచి బ్యాట్స్మెన్ ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే 200 runs target, first target 200 రన్స్గా ఉండాలి. ఫస్ట్ టార్గెట్ 200 రన్స్గా ఉండాలి అంటే 200 ప్లస్ ఎంత వచ్చినా అది అడిషనల్. 200 కన్నా తక్కువ ఉంటే మాత్రం కొంచెం టెన్షన్ పడాల్సిన వాతావరణం. 180 కన్నా కనుక తక్కువ ఉంటే మాత్రం చాలా కష్టపడాల్సిన పరిస్థితులు ఉంటాయి. సో వీటిని దృష్టిలో పెట్టుకుని మన బ్యాటింగ్ ఎలా ఉండాలి, రెగ్యులర్ ఇంటర్వల్స్లో వికెట్లు పడకుండా చూసుకోవడం ఎలా అన్న దాని మీద ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయాలి. వీళ్ళల్లో ఎవరు నిలబడినా కూడా, ఏ ముగ్గురు నలుగురు నిలబడినా కూడా, సంజు శాంసన్, అభిషేక్ శర్మ, అలాగే తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, ఈ ఏడుగురిలో మనకి ఏ నలుగురు గట్టిగా నిలబడినా కూడా 200 ప్లస్ ఈజీగా వస్తుంది మనకి. సో వీళ్ళ మీదే ఆధారపడింది. ఆ తర్వాత మన బౌలింగ్ విభాగానికి వస్తే లేటెస్ట్ మనకి మహమ్మద్ షమి మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నాడు కాబట్టి మహమ్మద్ షమి మనం కనుక 200 ప్లస్ కనుక చేయగలిగితే మహమ్మద్ షమీకి, హర్షదీప్ సింగ్కి చాలా ఈజీ అయిపోతుంది. ఒకవేళ మనం ఫస్ట్ బౌలింగ్ చేయాల్సి వచ్చినా కూడా కీ రోలు మహమ్మద్ షమి, హర్షదీప్ సింగ్ వీళ్ళిద్దరి మీద కీ రోల్ ఉంది. వీళ్ళిద్దరు కనుక ఓపెనింగ్ పవర్ ప్లేలో కనుక 1-2 వికెట్లు కనుక తీయగలిగితే మ్యాచ్ మీద మనం పట్టు సాధించే అవకాశం ఉంటుంది. వాళ్ళని ఫస్ట్ పవర్ ప్లేలో 1-2 వికెట్లు కనుక మనం సాధించగలిగితే అవతల వాళ్ళని ఎక్కువ స్కోర్ కొట్టనివ్వకుండా 180 బిలో వాళ్ళు కనుక మనం ఆపగలిగితే, 180 కన్నా ఎక్కువ స్కోర్ కొట్టకుండా చేయగలిగితే కనుక మనకి మంచి ఛాన్సెస్ ఉంటాయి. మనకి ఎలాగో తెలుసు, మన పిచ్చులన్నీ కూడా ఎక్కువగా స్పిన్కి అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ వైపు కూడా అసలు స్పిన్నర్స్ లేరని కాదు, వాళ్ళ వైపు కూడా మంచి స్పిన్నర్ ఉన్నాడు, మంచి ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మన వైపు నుంచి మాత్రం అది అక్షర్ పటేల్ ఉంటాడా, వరుణ్ చక్రవర్తి ఉంటాడా, వాషింగ్టన్ సుందర్ ఉంటాడా, రవి బిష్ణోయ్ ఉంటాడా, వీళ్ళల్లో ఎవరు ఉంటారు అనేది, ఏ ముగ్గురు స్పిన్నర్లు ఉంటారా, ఇద్దరు స్పిన్నర్లకు వెళ్తారా? జనరల్గా ముగ్గురు స్పిన్నర్లకే వెళ్తారేమో బహుశా. ఎవరన్నా కూడా వీళ్ళల్లో అక్షర్ పటేల్ ఉంటే బ్యాటింగ్ పరంగా కూడా డెప్త్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ కలకత్తా లాంటి పిచ్చుల లాంటి దగ్గర వరుణ్ చక్రవర్తిని పెట్టుకోవడం అనేది ఉత్తమం, ఎందుకంటే బాగా అలవాటైన పిచ్చులు ఉంటాయి కాబట్టి. వరుణ్ చక్రవర్తి రవి బిష్ణోయ్ కాంబినేషన్లో వెళ్తారా, వరుణ్ చక్రవర్తి లేదంటే వాషింగ్టన్ సుందర్ కాంబినేషన్లో వెళ్తారా, అక్షర్ పటేల్ నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే వరుణ్ చక్రవర్తి కంపల్సరీ ప్రతి మ్యాచ్లో ఉండే అవకాశం ఉంది. వరుణ్ చక్రవర్తితో పాటు వాషింగ్టన్ సుందర్కి అక్షర్ పటేల్కి ఎక్కువ అవకాశం ఉంది రవి బిష్ణోయ్ కన్నా కూడా. ఎందుకంటే బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్ ఒకటే తేడా. వీళ్ళలో అక్షర్ పటేల్ కానీ ఆ వాషింగ్టన్ సుందర్ కానీ ఉంటే కనుక ఆల్మోస్ట్ చివరిదాకా కూడా వరుణ్ చక్రవర్తి తర్వాత అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమీ తప్ప మిగతా అంతా కూడా బ్యాటింగ్ ఉంటుంది. సో అందువల్ల ఏ ప్యాటర్న్లో వెళ్తారు, ఏ ప్యాటర్న్లో వెళ్ళినా కూడా అవతల వాళ్ళని మనం ఫస్ట్ బౌలింగ్ చేస్తే మాత్రం 180 లోపు కంటైన్ చేయగలిగితేనే మనకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అట్ the same time మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే కనుక ఖచ్చితంగా 200 టార్గెట్ తోటి మనం ఇవ్వగలిగితే మనకి విజయావకాశాలు ఎక్కువ ఉంటాయి. అవతల వైపు నుంచి కూడా ఫిల్ సాల్ట్, జోస్ బట్లర్ ఇద్దరు కూడా ఓపెనర్స్. ఆ ఓపెనర్స్ ఇద్దరిని కంటైన్ చేయడమే మనకి చాలా పెద్ద టాస్క్. వాళ్ళిద్దరిని కానీ వాళ్ళిద్దరిలో ఒకళ్ళని కానీ ఫస్ట్ పవర్ ప్లేలో కనుక మనం బయటికి పంపించగలిగితే సగం సక్సెస్ అయినట్టే. ఆ తర్వాత నుంచి లివింగ్స్టన్, హ్యారిస్ బ్రూక్ వీళ్ళిద్దరి మీద కూడా మళ్ళీ మనం కాన్సన్ట్రేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరైనా సరే లాస్ట్లో ఫినిషింగ్లో చాలా మన ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సో ఈ 4 వికెట్లు మనం first opening partnership Phil Salt, Jos Buttler వికెట్లు ఎలాగైతే మనం కాన్సన్ట్రేట్ చేయాలో, మిడిల్ ఆర్డర్ తర్వాత చివరికి వచ్చేసరికి హ్యారీ బ్రూక్ అలాగే లివింగ్స్టన్ వీళ్ళిద్దరినీ మాత్రం ఆపలేకపోతే, ఈ 4 వికెట్లు కనుక మనం ఆపలేకపోతే కనుక వాళ్ళు కూడా 200 ప్లస్కి వెళ్ళిపోయే అవకాశం. సో మనం 180 లోపు వీళ్ళని కంటైన్ చేయాలి అంటే ఈ 4 వికెట్లు చాలా తొందరగా రెగ్యులర్ ఇంటర్వల్స్లో మనం తీయగలిగితేనే మనకి విజయావకాశాలు ఉంటాయి. సరే, మిగతా టీం అంతా కూడా ఉంటారు, Will jacks కానీ ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. కానీ వాళ్ళందరికన్నా కూడా డేంజర్ ప్లేయర్స్ ఈ నలుగురు. ఈ నలుగురిని కంటైన్ చేయడం అనేది మన ఫస్ట్ టార్గెట్గా ఉండాలి. వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసినా ఎవరు బ్యాటింగ్ చేసినా కూడా వాళ్ళ వైపు నుంచి మాత్రం ఈ 4 వికెట్ల మీద కనుక మనం కాన్సన్ట్రేట్ చేసి ఈ నలుగురిని మనం తొందరగా అవుట్ చేయగలిగితే మనకి విజయావకాశాలు ఉంటాయి. అట్ the same time వాళ్ళు కూడా బౌలింగ్ ఏం తక్కువగా ఏం లేదు. సో అందువల్ల మనం రెగ్యులర్గా ఇంటర్వల్స్లో వికెట్లు కోల్పోకుండా ఉండటం, వాళ్ళని రెగ్యులర్ ఇంటర్వల్స్లో వికెట్లు తీయడం, ఈ రెండు పనులు చేయగలిగితే ఫస్ట్ మనం బ్యాటింగ్ చేస్తున్నప్పుడు, ఫస్ట్ బ్యాటింగ్ చేసినా ఎప్పుడు బ్యాటింగ్ చేసినా ఫస్ట్ పవర్ ప్లేని కనుక సమర్థవంతంగా మనం వినియోగించుకోగలిగితే, వికెట్ పడకుండా ఫస్ట్ పవర్ ప్లేలో 60-70 రన్స్ చేయగలిగితే అక్కడి నుంచి మనకి ఈజీ అయిపోతుంది. లేదంటే కనుక ఫస్ట్లోనే 1-2 వికెట్లు పవర్ ప్లేలోనే మనకి 2 వికెట్లు పడినాయంటే మాత్రం ఆ ప్రెషర్ తర్వాత కంటిన్యూ అవుతుంది, అక్కడి నుంచి స్లో అయిపోతుంది, రన్ రేట్ డౌన్ అయిపోతుంది. అప్పుడు మనం 180 లోపే ఉంటాం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ 180 లోపు ఉండకుండా ఉండాలంటే మనకు కూడా ఓపెనింగ్ పార్ట్నర్షిప్ చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఏంటంటే బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ ఎలా చూసుకున్నా కూడా ఓవరాల్గా చూసుకుంటే ఇంగ్లాండ్ టీం కన్నా కూడా ఇండియా పిచ్ల మీద మనమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మన డెప్త్ బ్యాటింగ్లో మనకున్నంత డెప్త్ వాళ్ళకి అంత డెప్త్ లేదు. వాళ్ళకి కేవలం నలుగురు చాలా గట్టిగా మ్యాచ్ని టర్న్ చేయగలిగిన వాళ్ళు నలుగురే ఉంటే మనకి ఐదారుగురు ఉన్నారు ఏ టైం ఏ నిమిషంలో అయినా మ్యాచ్ని టర్న్ చేయగలిగిన వాళ్ళు. సంజు శాంసన్ నిలబడినా, అభిషేక్ శర్మ నిలబడినా, లేదంటే తిలక్ వర్మ నిలబడినా, నితీష్ కుమార్ రెడ్డి నిలబడినా, హార్దిక్ పాండ్యా నిలబడినా, సూర్యకుమార్ యాదవ్ నిలబడినా కూడా లాస్ట్లో రింకు సింగ్ వచ్చి ఫినిషింగ్ చేసేస్తాడు. సో వీళ్ళల్లో ఎవరు నిలబడినా కూడా మనం పెద్ద స్కోర్ చేయడానికి మనకు అవకాశం ఉంది. కానీ వాళ్ళలో అంత గట్టిగా నిలబడగలిగిన వాళ్ళు కనిపించట్లే ఈ నలుగురు తప్ప. లివింగ్స్టన్, బ్రూక్, అలాగే ఇందాక మనం చెప్పిన ఫిల్ సాల్ట్, జోస్ బట్లర్, ఈ నలుగురు మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేస్తే మనం విజయం సాధించు. ఇంకొకటి ఏంటంటే సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఒక సిరీస్ని ఓడిపోలే.
అట్లాంటి సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో ఇప్పుడు మనం వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సిరీస్ మీద భరోసా పెట్టుకోవచ్చు. బట్ వైట్ వాష్ చేయగలమా అంటే మాత్రం డౌట్. 4-1 కానీ 5 T20 సిరీస్లో 4-1 కానీ 3-2 కానీ మనం గెలిచే అవకాశం ఉంది. సిరీస్ని ఖచ్చితంగా మనమే గెలిచే అవకాశం ఉంది. అది 4-1తో గెలుస్తామా 3-2తో గెలుస్తామా అనేది చూడాలి. వైట్ వాష్ ఆన్ చేయగలుగుతామంటే మాత్రం కొంచెం డౌట్. సో అడ్వాంటేజ్ ఎట్టి పరిస్థితుల్లో అడ్వాంటేజ్ అయితే టీమిండియాకే ఉంది. షమీ ఏ మేరకు షైన్ అవుతాడు, ఓపెనింగ్ పెయిర్ మనకి బ్యాటింగ్లో ఓపెనింగ్ పెయిర్ పవర్ ప్లేలో ఎంత మనకి స్కోర్స్ తీసుకురాగలుగుతారు, ఈ రెండు కూడా మన విన్నింగ్ ఛాన్సెస్ని ఈ సిరీస్లో డిసైడ్ చేయబోతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. సూర్యకుమార్ యాదవ్ నుంచి ఒక పెద్ద ఇన్నింగ్స్ వచ్చి చాలా రోజులైంది. ఈ సిరీస్లో కనీసం 2-3 పెద్ద ఇన్నింగ్స్ సూర్యకుమార్ యాదవ్ ఆడితే కనుక అసలు మొత్తం గేమ్ చేంజర్ అయిపోతాడు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరు బాగా ఆడతారా అని మీరు అనుకుంటున్నారు? మహమ్మద్ షమి విషయంలో సక్సెస్ అవుతాడు అనుకుంటున్నారా? ఫిట్నెస్ పూర్తిగా కంటిన్యూగా చూపించగలుగుతాడు అనుకుంటున్నారా? ఏమని అనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్స్ వేదాంత ఛానల్ అలాగే cricket vedanta ఛానల్ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.